ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల శిల్పం, సామాజిక స్పృహ, సామాజిక న్యాయం, ఈ దేశ సంపద సంపన్నుడికే కాదు సామాన్యుడికి కూడా అందాలని ఆయన ఆకాంక్ష. ప్రత్యేకించి ఈ సమాజంలో చిన్నగా చూడబడుతున్నటువంటి అణగారిన వర్గాల ఆశా జ్యోతిగా వారి జీవితాల్లో వెలుగులు నింపాలని వారిచ్చినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి నాయకుడిగా ఈ దేశ చరిత్రలో నిలుస్తాడు జగన్మోహన్ రెడ్డి అని అంటానికి విజయవాడ నగర నడిబొడ్డున విజయవాడ నగర నడిబొడ్డున మహనీయుడి యొక్క, అంటే ఈ దేశంలో భిన్న మతాలు, భిన్న కులాలు, కులాలకి ఆచారాలు, మతాలకి గ్రంథాలు, భారత సంతతి అంతటికీ కూడా జీవన ప్రామాణిక గ్రంథం, భారత సంతతి అంతటికీ కూడా జీవన ప్రామాణిక గ్రంథం. ఆ గ్రంథాన్ని రాజ్యాంగంగా అందించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రూప శిల్పం, సామాజిక న్యాయానికి ఒక రూపం ఉందంటే అది శిల్పంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సాయంత్రం ఆవిష్కరిస్తున్నటువంటి సమయంలో ఏ వర్గాలు ఏ వర్గాలు బాబాసాహెబ్ అంబేద్కర్ ని భగవంతుడిగా ఆరాధిస్తున్నాయో ఆ వర్గాలన్నీ కూడా కలిసి వెళ్ళి ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి క్రమంలో ఈరోజు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుండి సుమారు ఆరు వందల డెబ్బై మంది ఆరు వందల డెబ్బై మంది బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక గొప్ప కార్యాన్ని వారు చేపట్టారు. ఈ దేశంలో స్వాతంత్ర్యానికి ముందు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగినటువంటి కులగణన దేశానికి స్వాతంత్ర్యం అనంతరం జరగని కారణం చేత అనేక మందిలో అపోహలున్నాయి, ఆశలున్నాయి, బాధలున్నాయి, ఈతి బాధలున్నాయి. అవన్నీ కూడా పరిష్కరించడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కులగణన ప్రక్రియ ప్రారంభించడం అనేటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇచ్చేటువంటి ఇంకొక నివాళిగా, ఇంకొక ఘనమైన నివాళిగా భావిస్తూ రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పౌరులందరూ కూడా, అంటే పౌర జీవనానికి ప్రామాణిక గ్రంథం రాజ్యాంగం అయితే ఆ రాజ్యాంగానికి అనుగుణంగా జీవించేవాడు నిజమైనటువంటి ధర్మ మార్గాన్ని నడిచేవాడు అవుతాడనేటువంటిది నాకున్నటువంటి నమ్మకం. దానికి మా నాయకులందరితో కలిసి సుమారు పదిహేను బస్సుల్లో బస్సు అరవై మంది చొప్పున బయలుదేరి ఇవాళ విజయవాడ నగర విజయవాడ నగరంలో జరిగేటువంటి ఈ మహోత్సవం ఈ మహోత్సవం రాజ్యాంగం అమలు చేసేటువంటి మహోత్సవంగా, రాజ్యాంగ ప్రత్యేకంగా రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి సామాజిక న్యాయ రూప శిల్పం మా అందరికీ కూడా ఆదర్శ శిల్పంగా, ఆదర్శమైనటువంటి విగ్రహంగా చూసి ఆనందించడానికి ఈరోజు తండోపతండాలుగా రాష్ట్రం యావత్ లక్షలాది మంది బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు వారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడానికి బయలుదేరడం, అది రాజమండ్రి రూరల్ నియోజకవర్గ సోదరులందరికీ కూడా, నా సోదరులందరికీ కూడా నా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై భీమ్, జై భీమ్.